కార్తీక మాసం శివస్తుతి మలయజ వృత్తము. రచన విద్వాన్ గోపీకృష్ణారెడ్డి గారు, ఆయనంబాకం. పదముల పట్టితి పరమదయాలుడ అభయము నిమ్ముర హరిసఖుడా, సుధలను చీకుచు సుఖముల నిచ్చడి పరమ పవిత్రుని పరమశివున్. పదముల పట్టితి పరమదయాలుడ అభయము నిమ్ముర హరిసఖుడా, వదనమునందున పడగల కాంతులు, వదనమునందున పడగల కాంతులు పనివరుడెత్తగ పరగెనుగా, సదమల భక్తిని సతతము కొల్చుచు, సదమల భక్తిని సతతము కొల్చుచు కరముల వేడితి ఘన చరిత, కరముల వేడితి ఘన చరిత, పదముల పట్టితి పరమదయాలుడ అభయము నిమ్ముర హరిసఖుడా.